బుద్ధి చెప్పి ధర్మాన్ని నిలబెట్టే బాధ్యత మనదే ఉంటుంది. ఆ సందేశమే కదా ఈరోజు అమ్మవారు దుర్గమ్మ తల్లి మనకి ఇచ్చిన సందేశం. దీంట్లో ఎంతమంది రాక్షసులని అమ్మవారు బుద్ధి చెప్పి వాళ్ళకు తగిన శాస్తి చేసి మనందరికీ కూడా శక్తి ఉంటేనే
उनके आशीष प्रसंग से हम सबका आशीर्वाद दिए. तो आज के इस स्वामी जी के मुख्य अतिथि के नाते समय में ही अपने को एक अच्छा संदेश दिए, मेरा नमन.
అన్య సీతారాంబాగ్లో ఇది ఆసిఫ్ నగర్ బస్తీ ఉత్సవం అని చెప్పారు. తెలుగు అందరికీ అర్థమవుతుంది కదా? హిందీ ही समझ में आता, తెలుగు समझ में. అమావాస్య రోజులు అంటే ఈ అమావాస్య చీకట్లు వెళ్ళి మొన్నటి వరకు ఎట్లయితే వినాయకుని మండపాలు వెళ్తాయో అట్లా మన ఇంట్లో మరియు మన వీధి వీధిలో కూడా అమ్మవారు వెలవబోతున్నారు. ఇటువంటి పవిత్ర శరన్నవర సంఘ స్వయంసేవకులకు రెండు రకాలుగా ఇది ఒక ఆనందకరమైన విషయం. ఒకవైపు అమ్మవారి దేవి నవరాత్రులు, విజయదశమి ఉత్సవము, అలాగే సంఘం యొక్క ప్రారంభించినటువంటి రోజు పంతొమ్మిది అప్పటికి ఇంకా సంఘం పేరు కూడా లేదు. అలాగే దేశాన్ని ఆనాటి బానిసత్వం నుండి విముక్తం చేసి విదేశీయులని ఈ దేశం నుంచి తరిమి కొట్టి దేశానికి స్వాతంత్రాన్ని తీసుకుని వచ్చి ఆ వచ్చేటువంటి స్వాతంత్రం కూడా ఎల్లకాలం.